Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ news.
ఎన్డీయే కూటమితోనే రాష్ట్ర అభివృద్ధి, పేద ప్రజల సంక్షేమం సాధ్యమని సుజనా చౌదరి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ముప్పై తొమ్మిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు బీజేపీ పచ్చిపులుసుల ప్రసాద్, రేగళ్ల లక్ష్మణ్ తో నాయకులు ఆధ్వర్యంలో నూతన కార్యాలయం బీజేపీ పచ్చిపులుసులు ప్రసాద్, రేగుళ్ల లక్ష్మణ్ తో కలిసి సోమవారం సాయంత్రం Vidyadharapuram, Sanjay Gandhi colony, cement road, Kamakoti Nagar ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నిజాయితీగా, నిస్వార్థంగా పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని, కూటమిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యాలయంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుజనా చౌదరి గారి గురించి మాట్లాడడం అంటే కేశినేని నాని కుటుంబం ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురిగినట్టు ఉంది ప్రజలు అనుకుంటున్నారు.
Sir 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 కొంచెం పైకి మా కొంచెం డౌన్ చేయవా కొద్దిగా?
అది మేము అనుకోవడం కాదు. ఎందుకంటే సుజనా చౌదరి గారిని ఎలా ఉపయోగించుకుంటున్నాడో కేశినేని నాని కానీ, కేశినేని నాని కుటుంబం కానీ సాక్షాత్తు నారాయణ గారికి తెలుసు.
లేదా
అందుకే ఈరోజు నారాయణ గారు చీఫ్ గెస్ట్గా ఈ వన్ టౌన్ ప్రాంతంలో తిరుగుతున్నాడు.
ఉందా కార్డు?
నిజంగా కేశినేని నాని కేశినేని నాని కుటుంబం సుజనా చౌదరిని గారిని విమర్శించడం అంటే నిజంగా అసూయతో మాట్లాడుతున్నటువంటి ఇదే.
బ్రో బ్రో కదిలిమా బ్రో. మళ్ళీ వెనక లైట్
రెండుసార్లు రాజ్యసభకు వెళ్ళి కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి పోటీ చేయడం అనేది నిజంగా పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చేయడానికి అటు ప్రధానమంత్రి మోడీ గారిని కానీ, లేదా రేపు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కానీ
కొంచెం పక్కకి రావా కొంచెం. రావాలి. నేను వస్తే ఇక్కడ ఆపేయాల్సి వస్తుంది.
బ్రో మీ హలో బ్యాక్ సైడ్ హలో బ్రో
ఒప్పించి మెప్పించి చేయగల సత్తా ఆయనకు ఉంది. ఏదైతే సుజనా చౌదరి గారు ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్నాడో కేశినేని నానికి చెమటలు పట్టినాయి. ఎందుకంటే దాదాపు ముప్పై నుంచి నలభై వేలు ఇక్కడే మెజార్టీ వస్తుంది, నేను ఓడిపోతున్నాననే ఒక ఈర్షాభావంతో ఎక్కడా తిరగకుండా ఇక్కడే తిరిగి అతను అతని కుటుంబ సభ్యులు సుజనా చౌదరి గారి మీద కుక్కలు మురిగినట్టు మురుగుతున్నాయి.
ఓకేనా? కొంచెం పక్కకి రా.
ఈ కుక్కలు మురకడం మాత్రం మేము పట్టించుకోము.
కొంచెం జరగ.
ఇదే పిచ్చి కుక్కలు కానీ ఎక్కువ మురిగినాయి అనుకో, పిచ్చి కుక్కలు ఏం చేస్తారు, రాళ్ళతో
మళ్ళీ మేము ఆపేసుకోవాల్సి వస్తుంది.
లింక్ కాదు ఫోర్ నుండి
కొడతారు. మరీ ఓవర్ అయితే మాత్రం రాళ్ళతో కొట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మా అన్న నారాయణ గారి లాగా స్మూత్గా మాట్లాడలేను. ఎందుకంటే పిచ్చి కుక్కలు హానికరం. పిచ్చి కుక్కలు రోడ్డు మీద వదిలేస్తే ఎవరిని కడతాయో తెలియదు. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు. రెండుసార్లు తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచి, రెండుసార్లు చౌదరి
బ్రో కదిలిమాకు బ్రో వెనక
నా కొంచెం కొంచెం అశోకన్నా నువ్వు
గారి భిక్షతో ఎంపీ అయ్యి, రెండుసార్లు మొన్న వాళ్ళ అమ్మాయిని మేయర్గా పెట్టి ఇక్కడ బీసీ క్యాండిడేట్ మేయర్గా ఇవ్వకుండా వాళ్ళ అమ్మాయిని పెట్టుకొని వాళ్ళ అవాకులు చవాకులు పేలుతాడు. కాబట్టి ఈ పిచ్చి కుక్కలో నోరు అదుపులో పెట్టుకోకపోతే ప్రజల చేతిలో గుణపాఠం గ్యారంటీ.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, నియంత్రిత పరిపాలన అంతమొందించడం కోసం భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అందరూ కలిపి సమిష్టిగా పోరాటం చేస్తున్నాం.
అది నా మెసేజ్. కావాలి.
ఎన్డీఏగా కూటమిగా ఏర్పడ్డాం. ఇవాళ బీజేపీ తరఫున సుజనా చౌదరి గారు, యలమంచి సత్యనారాయణ చౌదరి గారు ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వెస్ట్లో పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గానికి కేశినేని చిన్ని శివనాథ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు.
మైక్ అన్న, మైక్ వద్దన్న, మైక్ వద్దు, రీసౌండ్ వచ్చింది.
ముప్పై తొమ్మిదో వార్డులో ప్రచారంలో భాగంగా ఈ రోజున కామకోటి నగర్లో పర్యటిస్తూ ఉన్నాం.
ఎక్కువ మాట్లాడదాం భయ్యా, వద్దు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల యొక్క కూటమిని ప్రజలంతా కూడా గెలిపించాలి, అండగా నిలబడాలి. ఈ దుర్మార్గ పరిపాలన నుంచి మన రాష్ట్రానికి రక్షణ కావాలి అంటే రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు వైఎస్ఆర్ పార్టీని ఓడించి తెలుగుదేశం పార్టీ, జనతా జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిని గెలిపించాలి. ఇవాళ సుజనా చౌదరి గారు అనుభవం కలిగినటువంటి రాజకీయ రాజకీయ నాయకుడు. ఇవాళ పది సంవత్సరాల పాటు ఆయన ప పన్నెండు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు, మంత్రి, కేంద్ర మంత్రిగా ఉన్నారు. కేంద్ర మంత్రిగా మన రాష్ట్రానికి అనేక రకాల నిధులు తీసుకొచ్చి రాష్ట్రానికి ఎంతో అండగా నిలబడేటువంటి నాయకుడు. ఆయనకి పరిపాలన దక్షత ఉంది, అభివృద్ధి చేసే సత్తా ఉంది. ఆయన్ని విమర్శించే సత్తా ఎవరికి లేదు. ఇవాళ మాజీ ఎంపీ మీనా సుజనా చౌదరి గారిని విమర్శిస్తా ఉన్నాడు. పది పన్నెండు సంవత్సరాలు మాతో పాటు ఉన్నావు. చౌదరి గారు ఎలాంటి తెలుసు తెలుసుగా నీకు. ఇవాళ రోజు నువ్వేం మాట్లాడినా కూడా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. నువ్వు అలా మాట్లాడతావని నీ నైజం అది. దయచేసి అటువంటి కల్చర్ నాను మార్చుకోవాలి నువ్వు. ఇవాళ సుజనా చౌదరి గారు ఈ ప్రాంతానికి రావడం అంటే ఈ ప్రాంతం యొక్క దశ మారినట్టే. ఆయన అభివృద్ధి చేసే సత్తా ఉన్న నాయకుడు, అభివృద్ధి చేయడం తెలిసినటువంటి నాయకుడు. ఇవాళ కేశినేని శివనాథ్ గారిని పార్లమెంట్ సభ్యుడిగా, ఇవాళ సుజనా చౌదరి గారిని శాసనసభ్యుడిగా కమలం గుర్తుపైన ఓటేసి గెలిపించాల్సిందిగా ఈ వార్డు నాయకుల్ని, ప్రజలను కూడా కోరుతా ఉన్నాను.
అయితే సుజనా చౌదరి గారి మీద విమర్శలు సంధించే ప్రతి ఒక్కరికి ఆకాశం మీద ఉమ్మేసినట్టు అవుతుంది వాళ్ళ బతుకు. ఈరోజు మా పార్టీ నుంచి ఒక కీలక నేత అంటారు, కీలక నేత పడింది వాత అన్నట్టుగా ఈరోజు అతను అతని చెయ్యి నరకమని చెప్పాడు. కానీ పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయినప్పుడే అతని చెయ్యి అతనే నరుక్కున్నట్టునండి. ఎందుకంటే ఈరోజు అతను లావు చూసి ఎవరు అతను వెనకాల రాలా, కేవలం అధినాయకుడి ఆదేశాల మేరకు వచ్చాం. నిన్నటి రోజు విశ్వకర్మకు సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళని కలిసినప్పుడు బీసీలట, బీసీ లీడర్లట వాళ్ళు మాకు శ్మశానం లేదయ్యా మొర్రో అని మమ్మల్ని అడుగుతుంటే సుజనా చౌదరి గారు మళ్ళీ ఇంకొకసారి అడగండి, నాకు కంటతడి అనిపిస్తుంది, ఇంత కర్మ ఏంటి, నేను ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాను అంటూ చెప్తుంటే ఒక బీసీ నాయకుడిగా నువ్వేం చేసావు? బీసీలకు ఏం ఉద్ధరించావు నువ్వు? పార్టీలో ఈ రోజు కమ్యూనిటీ పరంగా నువ్వు అన్ని కులాల్ని కలుపుకెళ్తావని నీకు అధినాయకుడు ఒక పట్టం కడితే ఈరోజు ఎవరికి న్యాయం చేసావని నువ్వు అది ఖచ్చితంగా ఓడిపోవడానికే నువ్వు సీటు తీసుకుంటున్నావు. ఆ సీటు నీకు రాకుండా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అడ్డుకట్ట ఎందుకు వేశారంటే, ఒకవేళ తీసుకొని గెలిచినా కూడా నువ్వు పక్కకు వెళ్ళిపోతావని ముందస్తు హెచ్చరికలు, ముందస్తు సూచనల మేరకు నీకు సీటు తప్పించడం జరిగింది. దయచేసి నీకు సీటు ఇవ్వకపోవడం కాదు, నువ్వు ఇచ్చినా కూడా వెళ్ళిపోతావు, నువ్వు వైసీపీ కోవట్టు అని భావించి దానికి సంబ ఆధారాలతో పట్టుకుని నీకు సీటు పక్కకు పెట్టారు. కానీ ఏదో ఆయన సీటు ఇవ్వలేదు అందుకే బాధతో వెళ్ళిపోయానని మీరు ఏమాత్రం భావించక్కర్లా. ఈ ఏరియా డెవలప్మెంట్కి సుజనా చౌదరి గారు పట్టం కట్టుకున్నారు.
అన్న ఆగండి అన్న, మీరు పక్క వచ్చేయండి, మాకు మాకు డిస్టర్బ్ అవుతుంది.
అదే రకంగా మోడీ గారి నుంచి కానీ చంద్రబాబు నాయుడు గారి గారి నుంచి మంచి మ్యూచువల్ అండర్స్టాండ్ ఉండడం వల్ల ఈ ఏరియా అతి కొద్ది కాలంలోనే డెవలప్మెంట్ అనేది చవి చూస్తుందని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నానండి. జై జనసేన.
ఈ ఎన్నికలకి క్యాన్వాస్ చేస్తూ ఉన్నాను. అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. నాకు చాలా రోజు రోజుకి నాకు ఉత్తేజం పెరిగిపోతూ ఉంది. అలాగే ఆవేదన కూడా ఉంది, ఇంత దుర్భర పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారే, వీళ్ళందరికీ చెయ్యాలి అని. ఆ దుర్గా తల్లి అమ్మవారి ఆశీస్సులతో, భగవంతుడి దీవెనలతో నేను పశ్చిమ నియోజకవర్గానికి రావడం జరిగింది అని నేను అనుకుంటా ఉన్నాను. ఇది ప్రజాసేవ చేయడానికి ఇది ఒక పెద్ద అవకాశం అని నేను భావించి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలందరూ కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ నియోజకవర్గాలు ఉన్నంత వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి గురించి చెప్పుకోవాలనే కోరిక మాత్రం నాకు గట్టిగా కలిగింది. అది చేసి చూపెడతాను. Thank you.
sir, ముఖ్యంగా పాత బస్తీ.
చూస్తూ ఉంటే అనేకం ఉన్నాయి. ప్రజలతో మాట్లాడుతూ ఉంటే అనేక సమస్యలు ప్రతి ఏరియాలోనూ డిఫరెంట్ సమస్యలు తెలుస్తూ ఉన్నాయి.
బ్రో నువ్వు నా చేయి
నా ఉద్దేశం అయితే నేను డెఫినెట్గా నా మీద నమ్మకం నాకు ఉంది బాగా. వారు చెప్పినట్లుగా పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో, పార్లమెంట్లో మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన అన్ని సబ్జెక్టుల మీద వాణిని వినిపించి మూడున్నర సంవత్సరాలే కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కానీ, అంతకుముందు కానీ, తర్వాత కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన రాష్ట్రానికి కావాల్సిన, మన తెలుగు ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాల గురించి కేంద్ర ప్రభుత్వం నుంచి భారత రాజ్యాంగం ప్రకారం ఏం రావాలో అవన్నీ కూడా తీసుకురావటం, మన విభజన చట్టంలో ఉన్నవే కాకుండా చట్టంలో లేని కూడా పద్నాలుగు నుంచి పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు నుంచి పద్దె రెండు వేల పద్దెనిమిది మధ్యలో కూడా తీసుకురావడం జరిగింది.
అన్న కొంచెం పక్కకు జరగనా, ఫ్రీగా వదులు
ఈరోజు విజయవాడ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా సరే నా ముద్ర ఉంటుంది. నా నా ముద్ర ఉంటుంది అంటే నేను ఒక్కనే చేశాను చెప్పడం సబబు కాదు.
అన్న, కొంచెం పక్క జరగన్నా,
ఆ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వెంకయ్యనాయుడు గారు కానీ, అరుణ్ జైట్లీ గారు కానీ, గడ్కరీ గారు కానీ, ఉమాభారతి గారు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని ప్రపోజ్ చేయటం మూలాన కేంద్రం నుంచి తీసుకొచ్చే ఏమేమి తీసుకురాగలం అనే దాని మీద అప్పటికి నాకు అంత అనుభవం లేదు.
కొంచెం వెనక్కి వస్తావా సెక్యూరిటీ?
చంద్రబాబు నాయుడు గారికి చాలా అనుభవం ఉంది కాబట్టి ఆయన గైడెన్స్లో నేను అన్నీ చేయడం జరిగింది. ఇకపోతే ఇక్కడ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఎందుకంటే ఇప్పుడే లాస్ట్ అండ్ ఫైనల్గా నూట డెబ్బై ఐదు, ఇరవై ఆరు తర్వాత డీలిమిటేషన్ అయ్యి రెండు వందల ఇరవై ఐదు కానీ రెండు వందల యాభై నియోజకవర్గాలు అవుతాయి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అన్నిటికంటే గొప్ప నియోజకవర్గం, అందరూ కూడా మోడల్ నియోజకవర్గంగా నేను చేపించగలనని చెప్పి.